అందరికీ నమస్కారం అండి. రేపటి దినంన ChandrababuNaidu సీఎం క్యాబినెట్ భేటీ అయితే నిర్వహించబోతున్నారు. సూపర్ సిక్స్ పథకాలకు సంబంధించి ప్రభుత్వం అయితే ఇప్పటివరకు పథకాలను అయితే ఎన్ని అమలు చేసింది, ఏంటి, వంద రోజులు అవుతుంది. సో దీనికి సంబంధించి దిశానిర్దేశంలో భాగంగా ఈ పథకాలను కూడా తీసుకురాబోతుంది. మనకు అందిన సమాచారం మేరకు అక్టోబర్ రెండు తారీఖున రెండు పథకాలను అయితే అట్టహాసంగా ప్రారంభించబోతున్నారండి. అదేంటంటే కొత్త రేషన్ కార్డులు జారీ చేయాలని, అదేవిధంగా కొత్త పెన్షన్లు కూడా ఇవ్వాలని, తల్లికి వందనం ఆడబిడ్డ పథకం కింద కీలక మార్పులు ఉండబోతున్నట్లు మనకు ఒక సమాచారం అయితే అందిందండి. వీడియోలోకి వెళ్ళి పూర్తి సమాచారం తెలుసుకుందామండి. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నాం, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇక మనకు అక్టోబర్ రెండో తారీఖున ఈ రెండు సంబంధించి పథకాలు అయితే అట్టహాసంగా ప్రారంభించబోతున్నారు. మీరైతే రెండు డాక్యుమెంట్లు అయితే సిద్ధం చేసుకోండి. అందులో క్యాస్ట్ ఒకటి, ఇన్కమ్ ఒకటి. కొత్త పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం అయితే ఆల్రెడీ అక్టోబర్లో ఈ దరఖాస్తు చేసుకోవడానికి అప్లికేషన్ ప్రాసెస్ అయితే ఉంటుంది. ఇక వికలాంగులకు సంబంధించి సదరం సర్టిఫికేట్ని కూడా సిద్ధం చేసుకోండి. సో వెంటనే మీకు దరఖాస్తు చేసుకోవడానికి వెబ్సైట్ కావచ్చు అన్ని కూడా ఓపెన్ అవుతుంది అక్టోబర్లో. ఈ పథకాన్ని దాదాపు ప్రభుత్వం అయితే ప్రొసీడింగ్ అయితే వెళ్ళిపోతుంది కాబట్టి ఈ పథకాన్ని అట్టహాసంగా ప్రారంభించబోతుంది. మరో పథకం వచ్చేసి మహాలక్ష్మి పథకం. ఇదే aadabiddaNidhi. ఇక నెలకు పదిహేను వందల రూపాయలు, సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అయితే వేస్తున్నారు కదా. సో ఈ పథకానికి సంబంధించి గైడ్ లైన్స్ అయితే రాబోతుంది అండి. రేపు అక్టోబర్లో దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఇవ్వబోతున్నారు. ఈ గ్రామ వార్డు సచివాలయం ద్వారా ఇప్పుడు ఏదైతే కొత్త పెన్షన్లు మహాలక్ష్మి పథకం సంబంధించి ఆడబిడ్డ అనేది ఉందో అవి అయితే అప్లికేషన్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చి ఇచ్చారన్నమాట. బ్యాడ్ న్యూస్ కూడా వచ్చిందండి. ఇప్పటికే దాదాపు మూడు లక్షల పైగా పింఛన్దారుల్లో బోగస్ అనగా గతంలో వైఎస్ఆర్ హయాంలో తీసుకున్నారట. సో వాళ్ళందరినీ కూడా ఏదైతే వాలంటీర్ ద్వారా లేదంటే గ్రామ అంటే గ్రామ వార్డు సచివాలయం కావచ్చు, అధికారులు కావచ్చు, అది వాలంటీర్ల ద్వారా అయితే వెరిఫికేషన్ అయితే చేసి చకచక అంటే వాళ్ళందరినీ రెండు రెండు నుంచి మూడు లక్షల వరకు పెన్షన్లు అయితే తొలగిస్తారనమాట, కట్ చేస్తారు. సో దీనివల్ల కొత్త వారికి చకచకా మళ్ళీ అప్లికేషన్ చేసుకొని వెంటనే వెంటనే కూడా అమలై ప్రతి నెల కూడా పెన్షన్లు అయితే అందుతాయన్నమాట. సో మొత్తానికి ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పిందనమాట. అక్టోబర్ నెలలోనే చాలా పథకాలు అయితే ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధమవుతుంది. మీరు ప్రాపర్గా అయితే అన్ని డాక్యుమెంట్లు అయితే సిద్ధం చేసి పెట్టుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చినప్పుడు ఏ చిన్న అప్డేట్ అయినా వెంటనే తెలియజేసే ప్రయత్నం మేము చేస్తూ ఉంటామండి. అందరూ లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.